Hi friends, welcome to Lahari Cook Book. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చేసాను. మేము చేపల్ని ఎలా కట్ చేసుకుని క్లీన్ చేసుకుంటామో ఈ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను. మా అమ్మగారు చేపలు ఏ విధంగా చేస్తారో చూడండి. అమ్మ చిన్న చేపలు అంటే రకరకాల చేపల నుండి మినిమం ఒక 7 లేదా 8 కేజీల వరకు కూడా ఈ కత్తిపీటను ఉపయోగించి కోసేయగలరు. ఇది చాలా పెద్దగా ఉంటుందండి కత్తిపీట. మా ఊరిలో అందరికీ కూడా ఇలాంటి పెద్ద పెద్ద కత్తిపీటలు ఉంటాయి. నాకు కూడా ఇలాగే చేపల్ని చేయడం వచ్చు. నేను 7th క్లాస్లో ఉన్నప్పటి నుంచి నేను చిన్న చిన్న చేపల్ని కోయటం నేర్చుకున్నాను. తర్వాత పెద్ద చేపలను కూడా కోయటం నేర్చేసుకున్నాను అమ్మ దగ్గర. ముందుగా బూడిద వాడేవారు బూడిద తీసుకోవచ్చు. మా నాన్నగారు మా చెరువులో వేసే తవుడు తీసుకొచ్చారు కాబట్టి అమ్మ తవుడు మరియు పాతది వేస్ట్ క్లాత్ ఉపయోగించి చేపను చేస్తున్నారు. చేప తడిగా లేకుండా పాత క్లాత్తో చేపను మొత్తం తుడిచేయాలి. తర్వాత తవుడులో చేపను అటు ఇటు దొర్లించి ఫస్ట్ తల కట్ చేయాలి. ఆ తర్వాత నడుము భాగాలను వేరు చేయాలి. ఆ తర్వాత తోక భాగం. చేపల్ని ఆ చేప సైజుని బట్టి 1 కేజీ చేప అయితే మొత్తం 3 భాగాలుగా చేయొచ్చు. పెద్ద చేప అయితే నడుము ముక్కలు రెండుగా తెగుతాయి, ఒక తోక ముక్క, ఒక తల ముక్క. ఇక్కడ అమ్మ ఈ చేప కొంచెం పెద్దగా ఉంది కాబట్టి 4 భాగాలుగా చేసింది. ఒక్కొక్క ముక్కను తీసుకుని ఆ ముక్కకు ఉన్న పొలుసును ఒక సైడుకు కొంచెం కత్తిపీటతో పక్కకు కొయ్యాలి. కొంచెం కొంచెంగా కోస్తూ ఉంటే పొలుసు మొత్తం ఒక అచ్చులాగా వచ్చేస్తుంది. ఇలాగే మొత్తం ముక్కల్ని కట్ చేసుకోవాలి. హెడ్ను కూడా బాగా క్లీన్గా వీడియోలో చూపిస్తున్న విధంగా కోసుకోవాలి. హెడ్లో వేస్ట్ పార్టికల్స్ అన్నీ తీసివేయాలి. మొప్పలు, మూతి, పళ్ళు, చేదుగట్టు, రక్తపు కండలు ఇంకా వగైరా ఉంటాయి. అవన్నీ తీసివేయాలి.
తరువాత పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కల్ని బండ మీద వేసి తోమాలి. మ్యాక్సిమం చేప స్కిన్ కోసినప్పుడే వచ్చేస్తుంది, కానీ ఒకటికి రెండు సార్లు మళ్ళీ తోమితే చేప మీద ఉన్న జిగురు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క ముక్కను తీసుకొని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఫ్రైకి అయితే పల్చగా, పులుసుకు అయితే మందంగా కట్ చేసుకోవాలి. మా అమ్మ చేపను కోస్తుంటే తోమడానికి ఇంకొక ఆవిడ్ని హెల్పింగ్కి రమ్మన్నాము. ఈ వీడియోలో పక్కన చెల్లి కూడా చిన్న చేపల్ని కోసి శుభ్రం చేస్తుంది. మాకు చేపలు అయినా రొయ్యలు అయినా అమ్మ ఇలా క్లీన్ చేసి పంపిస్తుంది. ఇంకొకసారి రొయ్యల క్లీనింగ్ ప్రాసెస్ చూపిస్తాను. మా ఊరిలో చుట్టుపక్కల మొత్తం చేపల చెరువులు, రొయ్యల చెరువులు, కొల్లేరు ఉంటుంది. ప్రస్తుతం ఈ చేపలు చెరువులో కావు, ఏరులోవి. ఏరులో దొరికే చేపలు చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యం కూడా. వీడియో మీకు నచ్చుతుంది మరియు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. Thank you.